అయినది ఇంకొకటి. అమ్మ రుద్రమ తానే రాజ్యం స్వీకరిస్తుందనుకో.
అంతా ముందస్తు వ్యూహమే కుమారా. శివదేవయ్య, జాయప సేనాని, విశ్వేశ్వర గురువులు కలిసి పన్నిన పన్నాగమిది.
వీరెట్లు కనిపెట్టలేకపోతుంది.
బహుశా ఇది వెనుకటి పూర్తమైన అయి ఉండవచ్చు. రుద్రమును రుద్రదేవునిగా మార్చి యుద్ధ విద్యను నేర్పుట కూడా అందులోనే భాగమై అయినా అయి ఉండవచ్చు.
అట్లయినా పురాతన వ్యూహములే చాకచక్యముగా అమలు పరిచినారన్నమాట.
అవును కుమారా, గణపతి దేవ చక్రవర్తులు నిన్ను అత్యంత గారాభంగా పెంచుకుంటూ చూచి నీవే భావి సామ్రాట్టు అని ఏమరపాటు నడిచే మన కొంప మునిగినది.
అయినా చాలా మంది రాజబంధువులు సామంతులు మన పక్షాన ఉన్నారు కదా, వారి ఎత్తునకు పై ఎత్తు వేయలేమా?
ఉన్నారు. వేయాలి, వేయాలి, ఎత్తునకు పై ఎత్తు వేయాలి. రుద్రమ పాలనను అంగీకరించని అమ్మదేవుని లాంటి వారందరినీ చేరదీసి స్త్రీ పాలనకు వ్యతిరేకులందరినీ కూడగట్టుకొని చాప కింది నీరులా మన వ్యూహము విస్తరించవలెను. అబలగధికారము సఖియల్ప అలవి కాని వారల అందరముగ చోట చేరదీసి దిక్కు మనమైన వేరొక దిక్కులేక రుద్రమాంబయే శాశ్వత నిద్రపోదే.
తండ్రి, రుద్రమను శాశ్వత నిద్ర పంపుటియా?
అవును కుమారా,
అది ఏమి?
ఇంతకాలము మన చాళుక్య రాజ్యంలో కూడా విడిచి ఇల్లరికపు డల్లుడనై ఈ గణపతి దేవ చక్రవర్తికి అడుగులకు మడుగులొత్తి ఊడిగము చేసినది ఎందులా కనుకొంటివి? సస్యశ్యామలమై సంపద ఆరామమై వెలుగుతున్న ఈ సువిశాల కాకతీయ సామ్రాజ్యమును ఏకచక్రాధిపత్యముగా పరిపాలించుటకే కదా. అదే ఈనాడు మన చేయి దాటుతుందా? ఇంకనూ బంధములు బంధుత్వములు అని ఊసుచు ఊరకుండా మందువా?
చాలు తండ్రి, చాలు. ఆమెకేమైనా ఆపద తలపెట్టినా మీరు బాధపడతారని యోచించి నేటి వరకు మిన్నకుంటిని. ఇక చూడుడు, రుద్రమామన కాదింక రుద్రునైనా రాజవలలందు చిక్కించి రానమార్చి వేయి చెరువుల నీరు ద్రావింపజేసి జయము కొనియదనింకేమి గాగులేగా.
కుమారా, వింటివా? అడుగుల చప్పుడు. ఎవరో విచ్చేయుచున్నట్లున్నారు. జాగ్రత్త.
ప్రభు, మహారాణి రుద్రమదేవి గారు వేంచేసి ఉన్నారు.
మహారాణి రుద్రమదేవి గారు ప్రవేశపెట్టు.
చిత్తం.
కుమారా, నేను పిలుచు వరకు నీవు లోనను పొమ్ము.
నాథ, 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 మీ వదనమేదో విచారగ్రస్తమైనట్లుగా కనిపిస్తున్నది.
విచారముగాక విచారముగాక మాకింకేమి మిగిలింది?
అదేలా మీ భార్య ఈ కాకతీయ సామ్రాజ్ఞి అగుట మీకు ఆనందము కాదా?
ఆ? ఆనందమే, మహదానందము. మగవారిమైన మేము మీసములు వెలివేయి చేతులు ముడుచుకుని లోన కూర్చుండమందువా?
అట్లని నేనంటినా?
మా మాట మన్నింపకున్నాయన్నా అంతే కదా.
మీ మాట మన్నింపకున్నది నేను కాదే, ఈ దేశ పౌరులు, మంత్రి సామంత దండనాయకాది ప్రముఖులు. మీ మాటే కాదు, మన అల్లుడు మహాదేవుని మాట కూడా మన్నింపలేదు కదా. రాజ్యం మీ వివాదమున రెండుగా విడిపోకుండా మధ్య మార్గంలో నన్ను రాజును చేసినారు. అంతేకాని మీ మాట మన్నింపకుండాట సమస్యే లేదు.
ఏమి కల్పనా చతురే! చేయవలసినదంతయు చేసి పన్నవలసిన వ్యూహమంతా పన్ని నన్ను పూచిక పుల్ల కన్నా హీనముగా తృణీకరించి మళ్ళీ మెరమెచ్చుట. తనరో చాళుక్య వంశాన జననముంది రాజ విద్యల నెల్లను రాటుదేలి తుదకు మీ ఇంటి కల్లుడై తులము తూగి కడకు నేడు ఇట్లు గతిలేని బడుగునైతి.
అది ఎలా మీరు గతిలేని వారు ఎట్లగుదురు? రాజ్యము వీరరాజ్యమని రాజిల్లు నాడు మీరే.